ఈరోజు ఆత్మీయ జీవితం కరువు ఎందుకు తెలుసా? సంఘాలు ఎందుకు ఈరోజు కరువులు ఉన్నాం తెలుసా? కుటుంబాలు ఎందుకు కరువులు ఉన్నాం తెలుసా? నిర్లక్ష్య వైఖరి. అందుకొరకు సియోన్లో నిర్విచారం ఉన్న వారికి శ్రమ అన్నాడు ప్రభు. Where is the passion for the Lord? ఈరోజు ప్రభు కొరకు తెగింపేది, భారం ఏది? ఈరోజు కుటుంబంలో ఎక్కడున్నామంటే ఉన్నామండి, అంత బాగుంది, సరిపోయింది. Where is the sacrifice for the Lord? మత్తయి సువార్త 16 అధ్యాయం 25వ వచనం, తన ప్రాణమును రక్షించుకొను వాడు దాన్ని పోగొట్టుకొనును, నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొను వాడు దానిని దక్కించుకొనును. ఈరోజు ప్రభు ఒకటి ప్రశ్న అడుగుతున్నాడు, నా కొరకు నీ ప్రాణాన్ని తెగించడానికి ముందుకొస్తే దాన్ని ఏం చేస్తావు? ప్రాణము దక్కించుకుంటావు. ఏదైతే సమర్పించుకోవడానికి నువ్వు ఆలోచిస్తున్నావో దాన్ని ఇవ్వకుండా కాపాడుకొని కూడా నువ్వు నష్టపోతావు. కానీ ప్రభు అంటున్న మాట అంటే, దేన్ని కాపాడుకొని కోరుచున్నావో దాన్ని ఏమవుతుంది? పోగొట్టుకుంటావు. కానీ దేనైతే తన ప్రాణం రక్షించుకొని కోరువాడు దాన్ని పోగొట్టుకొను, నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకుని వాడు దాన్ని దక్కించు కొనును. ఈరోజు రెండు మధ్యలో ప్రశ్నల మధ్యలో ప్రభు అడిగే ప్రశ్న ఒకటే, ఈరోజు రెండంతల ఆత్మాభిషేకం కావాలంటే ప్రభు ఏ సమర్పణ కోరుచున్నాడో, తను ఆరాధించడానిక, పరిచర్య చేయడానిక, సాక్షిగా ఉన్న ఉద్యోగం ఉండడానిక, అది ఏ పరిచర్య కావచ్చు. ఈరోజు తెగింపును కోరుచున్నట్లయితే తెగించడానికి నువ్వు ముందు వస్తే రెండంతల అభిషేకాన్ని నీ సొంతం చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు.